స్వతంత్ర ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మహాభారతం కథలు చెప్పుకుందాం. నారాయణం నమస్కృత్యం నరంచైవ దేవీం సరస్వతీం వ్యాసం జయమధీరయేత్. మహాభారతం కథ ఒక కుక్కతో మొదలయ్యి ఒక కుక్కతో ముగుస్తుంది. ఆ కథ మొదలే కుక్కతో మొదలవుతుంది. ఎలా అంటే, జనమేజయుడు ఒక యాగం చేయటం మొదలు పెడతాడు. కురుక్షేత్రంలో కురుక్షేత్ర యుద్ధం జరిగినటువంటి ప్రదేశంలో యాగం చేయ సంకల్పిస్తాడు. ఆ యాగానికి తన తమ్ముళ్ళందరూ కూడా ఆయనకి సహాయం చేస్తారు. ఉగ్రసేనుడు, భీమసేనుడు, శత్రుసేనుడు ముగ్గురు ఆయన తమ్ముళ్ళు. ఆయన తమ్ముళ్ళు ఆ యాగానికి ఆయనకి అన్ని విధాలా సహ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఓ మహర్షులని, పండితులని సాగరంగా ఆహ్వానించటం, వారికి కావాల్సినవి చూడటం, యజ్ఞవిధి కర్మాల్లో ఏ విధమైనటువంటి లోటు లేకుండా చూడటం, యజ్ఞద్రవ్యాలు, ఈ పనులన్నీ ఆ ముగ్గురు తమ్ముళ్ళు బాధ్యతగా నిర్వహిస్తూ ఉంటారు. ఈయనేమో యజ్ఞ కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఆ క్షేత్రంలో అలా యజ్ఞం జరుగుతూ ఉన్న ప్రదేశంలో ఒక కుక్క, సామం అనే ఒక కుక్క అక్కడ తిరుగుతూ ఉంది. అది అక్కడ తిరుగుతూ ఉంటే వీళ్ళ తమ్ముళ్ళు ముగ్గురు ఆ కుక్కని ఒకసారి కొడతారు. ఆ కుక్క యొక్క తల్లి పేరు సరమ. ఆమె దేవా వనిత అన్నమాట. శాపవశాస్తు కుక్కలాగా ఉంటుంది ఆమె. వీళ్ళు అక్కడ తిరుగుతూ ఉన్నటువంటి కుక్కని వీళ్ళు కొడతారు. కానీ ఏ కారణం లేకుండా కుక్కని దండిస్తారు. ఆ కుక్క ఏడుస్తూ తన తల్లి అయిన శర్మ దగ్గరికి వెళ్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, నన్ను ఇలా జనమేజైన తమ్ముళ్ళు ముగ్గురు నన్ను కొట్టారమ్మా, నువ్వేదో ఒక పిచ్చి పనో అల్లరి పనో చేసుంటావు, అది చూసి వాళ్ళు తన్ను ఉంటారు నిన్ను, దానిలో తప్పే ఉందంటే, లేదమ్మా నేను ఏ తప్పు చేయలేదు, యజ్ఞం జరుగుతున్నటువంటి స్థలం దగ్గరికి కూడా నేను వెళ్ళలేదు, ఆ దరిదాపులకు కూడా నేను వెళ్ళలేదు, యజ్ఞ ద్రవ్యాలను కానీ హో హవిస్సులను కానీ దే ఏటిని కూడా నేను కన్నెత్తి కూడా చూడలేదు, అక్కడికి సంబంధించిన ఏ ప్రదా పదార్థాలని నేను నా నాకను కూడా నాకలేదు, అంతా నేను చాలా దూరంగా ఉండే ఆడుకుంటున్నాను, అక్కడక్కడే తిరుగుతున్నాను, నేను ఆ యజ్ఞం జరిగే దరిదాపులకి కూడా అసలు వెళ్ళలేదు, అయినా కూడా వాళ్ళు నన్ను దండించారు అంది. నిజంగా వెళ్ళలేదా అని అడిగింది. నిజంగా నేను వెళ్ళలేదమ్మా, నేను ఏ తప్పు చెయ్యలేదు, ఏ తప్పు చేయకుండానే వాళ్ళ ముగ్గురు నన్ను కొట్టారమ్మా అని. ఆ మాటలకి శర్మ చాలా బాధపడింది. అయ్యో, ఏ తప్పు చేయకుండా నా కొడుకుని అన్యాయంగా కొట్టారని దుఃఖించి తర్వాత తనకి కోపం వచ్చింది. వెంటనే ఎక్కడైతే జనమేజయుడు యాగం చేస్తున్నాడో ఆ ప్రదేశానికి తన కొడుకుని తీసుకుని వెళ్ళింది. వెళ్ళి, మహారాజా, నీ తమ్ములు ముగ్గురు నా కుక్కని నా కొడుకుని అన్యాయంగా కొట్టారు, ఇది ధర్మసమ్మతమేనా అని అడిగింది. దానికి వారి దగ్గర సమాధానం లేదు. అసలు నా కొడుకుని దండించటానికి కారణం ఏమైనా ఉందా? నా కొడుకు ఏమైనా తప్పు చేశాడా? మీ యజ్ఞయాగాది కార్యక్రమాల్లో ఏమన్నా ఆటంకం కలిగించాడా? మీ యజ్ఞయాగాది కర్మలు జరుగుతున్న ప్రదేశంలోకి వచ్చి నా కొడుకేమన్నా తిరుగుతున్నాడా? హవిస్సులను ఏమన్నా చూశాడా? ఇటువంటి పనులేమన్నా చేశాడా నా కొడుకు అని అడిగారు. వాళ్ళు లేదు, అటువంటి పనులేమీ చెయ్యలేదు అని చెప్పారు. మరి అలాంటప్పుడు ఎందుకు నా కొడుకుని శిక్షించారు, కొట్టారు అని అడిగి దానికి వాళ్ళ దగ్గర సమాధానం లేదు. నిశ్శబ్దంగా అలాగే నుంచుని ఉన్నారు. అంటే అకారణంగా మీరు నా కొడుకుని దండించారు, ఇది ఎంతవరకు న్యాయము అని అడిగింది. అదే కాకుండా ఏమాత్రం విచక్షణ లేకుండా అన్యాయంగా పేదవారిని అమాయకులని ఎవరైతే దండిస్తారో వాళ్ళకి చాలా ఉపద్రవాలు సంభవిస్తూ ఉంటాయి. వాళ్ళు అనేక ప్రమాదాలకి గురవుతారు. ఒక పెద్ద విపత్తు వచ్చి వాళ్ళకున్నటువంటి రాజ్యం కానీ వాళ్ళ జీవితంలో చాలా అనుకోని సంఘటనలు జరిగి చాలా కష్టాలు వస్తాయి. అమాయకులని పేదవారిని అకారణంగా శిక్షిస్తే జరిగేటువంటి ఫలితం ఇలానే ఉంటుంది మహారాజా అని చెప్పి శర్మ అక్కడి నుంచి అదృశ్యమైపోతుంది. మనకి ఈ విషయం ద్వారా రెండు విషయాలు తెలుస్తాయండి. ఒకటి ఏంటంటే కుక్కలకి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం, ఒక జ్ఞానం ఏమిటంటే అవి సహజంగానే మంచిగా పూజ, యజ్ఞయాగాది క్రతువులు, పితృకర్మలు జరిగే ప్రదేశంలోకి అవి రావు, వాటంతట అవిగా రావు. రాకూడదనేటువంటి, వెళ్ళకూడదనేటువంటి జ్ఞానాన్ని భగవంతుడు వాళ్ళకి ఇచ్చారు. అందుకనే అవి ఆ సమీప ప్రదేశంలోకి ఎక్కడికి తిరగవు. ఇంకొకటి, ఇప్పుడు కాలంలో మనం చాలా సరదాగా మనుషుల కన్నా ఎక్కువగా కుక్కల్ని ప్రేమిస్తూ వాటిని ఇంట్లో పెంచుకుంటూ ఉన్నాం కదా. సో వాటిని ఎక్కడ ఉంచాలి అనేది కూడా ఈ విషయం ద్వారానే తెలుసుకోవాలి. వాటికంటూ ఒక సముచిత స్థానం ఇంట్లో ఒక చోట ఉంచటం, ఒక చోటే పెట్టడం, ఎక్కడ పడితే అక్కడ తిరగనీయకూడదని కూడా ఈ శర్మ కథ ద్వారానే మనకు తెలుస్తుంది. ఎక్కడైతే శునకాలు తిరుగుతూ ఉంటాయో అక్కడికి దేవతలు, పితృదేవతలు రారు ఆ ఇంట్లోకి అనేది ఒక శాస్త్ర సమ్మతమైనటువంటి విషయం. ఇంకొకటి, ప్రభువులకి శర్మ ఇస్తున్నటువంటి సందేశం, అకారణంగా అన్యాయంగా ఎవరిని కూడా శిక్షించరాదు. ఒకరిని శిక్షించాలి అంటే దానికంటూ ఒక కారణం ఉండాలి. కారణం లేకుండా అన్యాయంగా శిక్షిస్తే దాని ఫలితం ఆ ప్రభువులు అనుభవించవలసి వస్తుంది అని శర్మ జనమేజయుడికి హెచ్చరికగా ఒక శాపంగా చెప్పి వెళ్ళిపోయింది. ఇది వాస్తవమే కదా, మనం అలాంటి విషయాలు ఎన్నో చూస్తూనే ఉన్నాం.
సరమ చెప్పింది నిజం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Swatantra Bhakti ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.